అలా ఇంతకు ముందు వీడియోలో ఇచ్చిన శ్లోకాల్లో ఏదో ఒకదాన్ని చదువుకుంటూ ఈశ్వరునికి అభిషేకం చేసుకున్న తర్వాత శ్రీ ఉమామహేశ్వర దేవతాభ్యాం నమః పంచామృత స్నానం సమర్పయామి. ఇక్కడితో స్వామివారి స్నానం పూర్తయింది. ఒక చిన్న విభూది, గంధం లేదా కుంకుమ బొట్టు పెట్టి ఇప్పుడు మనం చేయాల్సిన ఉపచారం వస్త్రం. అంటే స్నానం తర్వాత ఆయనకి వస్త్రం ఇవ్వాలి. మీరు దూదితో రౌండ్ గా ఒక బాల్ లా చేసి దానికి చిన్న పసుపు బొట్టు పెట్టి అది వస్త్రంగా సమర్పించవచ్చు, లేదా వస్త్రం బదులు అక్షతలను కూడా ఆయన మీద వేయచ్చు. అలా వస్త్రానికి ఏ నామం చెప్పుకోవాలి అంటే దిగంబరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి అని చదువుకోవాలి. తర్వాత స్వామికి యజ్ఞోపవీతాన్ని సమర్పించాలి. యజ్ఞోపవీతానికి కూడా దూదితో పొడవుగా యజ్ఞోపవీతంలా చేసి ఆయనకి సమర్పించవచ్చు, లేదా యజ్ఞోపవీతానికి కూడా అక్షంతలు వేయచ్చు. దీనికి ఏ నామం చెప్పుకుంటాం అంటే జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఒకవేళ మీరు అక్షతలు వేస్తుంటే జగన్నాథాయ నమః యజ్ఞోపవీతార్థం అక్షితాం సమర్పయామి. ఇప్పుడు వస్త్రం అంటే బట్టలు ఇచ్చాం, యజ్ఞోపవీతం ఇచ్చాం ఆయనకి వేసుకోవడానికి. తరువాత గంధం. గంధం అంటే డియోడ్రెంట్ లాగా మనం ఇప్పుడు సెంట్ అవి కొట్టుకుంటాం కదా, అలా స్వామివారికి గంధం సమర్పించాలి. ఒక చిన్న గిన్నెలో తడిపిన గంధం తీసుకుని వేలితో స్వామికి గంధం పూయండి. అలా పూస్తూ రుద్రాయ నమః గంధం సమర్పయామి లేదా చందనం సమర్పయామి అని చెప్పుకోవాలి. గంధం తర్వాత అలంకరణ చేయాలి. ఈ అలంకరణ టైంలోనే మీరు ఆభరణాలు కూడా పెట్టచ్చు. అంటే ఇప్పుడు ఆయనకి నాగాభరణం ఉంటుంది కదా, అది ఉంటే మీ శివలింగానికి అది పెట్టండి. దాంతో పాటు పుష్పాలతో లేదా పుష్పమాలతో ఆయన అలంకరించండి. ఇలా చేస్తూ మహేశ్వరాయ నమః అలంకరణార్థం పుష్పం సమర్పయామి, ఒక పువ్వు పెట్టినా చాలు. అలంకరణ తర్వాత ఏం చేయాలో తర్వాత రీల్లో తెలుసుకుందాం.